అందరికీ నమస్కారం అండి. మనం ఏ తల్లిని దర్శిస్తే మన పాపతాపాలు చల్లారుతాయో, మనం ఏ తల్లిని సేవిస్తే మన జీవితానికి ఒక పరమార్థం అంది వస్తుందో, మనం ఏ తల్లిని ఆరాధిస్తే సర్వకార్య సిద్ధి లభిస్తుందో అటువంటి చల్లని తల్లి, చక్కని తల్లి, వరాల కల్పవల్లి ఇంద్రకీలాద్రి మీద వెలిసిన ఆ కనకదుర్గమ్మ తల్లి. నిరంతరం తన నామాన్ని జపించే ఒక భక్తుడి కోసం కదలి వచ్చిన కనకదుర్గమ్మ తల్లి మహిమను తెలియజెప్పే ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. ఆ భక్తుడి పేరు దుర్గాదాసు. జన్మతః తల్లిదండ్రులు పెట్టిన పేరు హరిచరణుడు. అయితే దుర్గమ్మ తల్లి నామాన్ని నిరంతరం జపించడం వల్ల అందరూ అతనిని దుర్గాదాసు దుర్గాదాసు అని పిలిచేవారు. దానితోటి అతనికి ఆ దుర్గాదాసు అన్న పేరే స్థిరపడింది. హరిచరణుడు ఒక గాజుల వ్యాపారి, అలాగే అమ్మవారి భక్తుడు కూడా. ఒకరోజు హరిచరణుణ్ణి గురువుగారు పిలిచి, ఓ హరిచరణ, నీకు దుర్గాదేవి నామాన్ని ఉపదేశిస్తాను. నువ్వు ఆ దుర్గమ్మ తల్లి నామాన్ని నిరంతరము అంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా తప్పనిసరిగా జపిస్తూ ఉండు. అలా జపించడం వల్ల ఆ తల్లి అనుగ్రహం నీకు తప్పకుండా లభిస్తుంది అని చెప్పని గురువుగారు హరిచరణుడికి దుర్గమ్మ తల్లి నామాన్ని ఉపదేశిస్తారు. దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గా నామ పరం మనుహు యో జపేత్ సతతం చండీ జీవన్ముక్త సమానవః అని. అంటే ఓ తల్లి దుర్గమ్మ, నువ్వే చండివి, నువ్వే దుర్గవి. అసలు ఈ చండీ దుర్గ అన్న నామమే మహామంత్రము. ఇటువంటి నామాన్ని నిరంతరం జపించే మానవుడు జీవన్ముక్తుడవుతాడు అంటూ గురువుగారు హరిచరణుడికి తెలియజేస్తారు. ఇక గురువుగారి ఆదేశం మేరకి హరిచరణుడు నిరంతరము ఆ తల్లి నామాన్ని జపిస్తూనే ఉంటాడు. ఏ పని చేసినా గాని దుర్గమ్మ తల్లి నామాన్ని మాత్రం వదలడు. ఇలా నిరంతరం జపించడం వల్ల అందరూ అతనికి పిచ్చి పట్టిందేమో అనుకునేవాళ్ళు. దుర్గాదాస్ కూడా నిరంతరము ఆ తల్లి తనతోనే ఉన్నట్లుగా, తన పక్కనే ఉన్నట్లుగా, తనతో పాటు నడుస్తోంది అనే భ్రమలో ఉండేవాడు. దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది పిల్లలు దుర్గాదాసుని బాగా ఆట పట్టించేవారు. ఓ దుర్గాదాసు, ఇదిగో దుర్గమ్మ తల్లి నిన్ను పిలుస్తోంది, ఇదిగో ఇక్కడ కూర్చుంది, నిన్ను రమ్మంది అని ఇలా వాళ్ళు ఎవరికి వాళ్ళు అతనిని ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళు. ఎవరెంత ఆట పట్టించినా, ఎవరెంత ఎగతాళి చేసినా, ఎవరెంత అవహేళన చేసినా గాని దుర్గాదాసు అవేమీ పట్టించుకోకుండా నిరంతరం ఆ తల్లి నామాన్ని జపిస్తూ తన వ్యాపారం తను చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఎప్పట్లాగే గాజుల మూట భుజాన్ని వేసుకుని తల్లి దుర్గమ్మ దుర్గమ్మ అనుకుంటూ బయలుదేరతాడు. ఇక మధ్యాహ్నం ఎండ ఎక్కువ ఉండడంతో ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోవాలని చెప్పని గబగబా ఇంటికి వస్తూ ఉంటాడు. మధ్యలో ఒక చెరువు కనిపిస్తుంది. ఆ చెరువును కూడా దాటి ముందుకు వస్తూ ఉంటే ఇంతలో ఒక స్త్రీ పిలుపు వినిపిస్తుంది. ఓ గాజులబ్బి, ఆగాగు, నాకు కూడా గాజులు కావాలి, నువ్వు నాకు కూడా మంచి మంచి గాజులు వెయ్యాలి, ఆగాగు గాజులబ్బి అని ఒక స్త్రీమూర్తి కంగారు కంగారుగా పిలిచినట్లు అనిపిస్తుంది. అయితే ఆ స్త్రీమూర్తి స్వరము చాలా మధురంగా ఉంటుంది. అసలు ఇంతకాలం వరకు ఎప్పుడు అంతటి మధురమైన స్వరాన్ని తాను ఎప్పుడూ వినలేదు. అసలు ఎవరా స్త్రీమూర్తి అని చెప్పని వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ చెరువు నీళ్లలోంచి ఒక స్త్రీమూర్తి బయటకు వచ్చి, ఓ గాజులబ్బి, ఎందుకు అంత కంగారు కంగారుగా వెళ్ళిపోతావు, ఆగాగు, నాకు కూడా గాజులు కావాలి, గాజులు ఇవ్వు అని చెప్పని అడుగుతుంది. నీళ్లలోంచి వస్తున్న ఆ శ్రీమూర్తిని చూసిన దుర్గాదాస్కి నోట మాట రాదు. ఎందుకంటే ఆ శ్రీమూర్తి అమ్మవారిలాగా దివ్యమైన తేజస్సుతోటి వెలిగిపోతూ ఉంటుంది. అటువంటి దివ్యమైన మంగళ విగ్రహ రూపాన్ని తాను ఎప్పుడూ చూడలేదు. ఇంతమంది లక్షాధికారి ఇళ్లల్లో, జమీందారు ఇళ్లల్లో ఎంతో మంది శ్రీమూర్తులకి గాజులు వేశాడు గాని ఇంతటి దివ్యమైన మంగళ స్వరూపంగా కనిపించిన స్త్రీ ఇంతకాలం వరకు ఎప్పుడూ అతనికి కనిపించలేదు. అందువల్ల రెండమ్మా రండి, మీకు తప్పనిసరిగా గాజులు వేస్తాను. ఇక్కడ ఎండగా ఉంది కదా, అదిగో ఆ చెట్టు నీడను కూర్చుంటే అక్కడ మీ చేతికి నేను గాజులు వేస్తాను అని చెప్పని ఆ శ్రీమూర్తిని ఆ చెట్టు దగ్గరికి తీసుకువెళ్తాడు. కూర్చోమని చెప్పి ఆ తల్లి చెయ్యి ఇమ్మని చెప్పని గాజులు వేస్తాడు. ఆ తల్లి చేతి స్పర్శ తగలగానే ఒళ్ళంతా జలదరిస్తుంది దుర్గాదాస్కి. పిల్లలు అన్న మాటలు గుర్తొస్తాయి. దుర్గమ్మ నీ వెనకాలే తిరుగుతోంది అని నన్ను పిల్లలు అంటూ ఉంటారు కదా, బహుశా నిజంగా దుర్గమ్మేమో నా వెనకాల తిరిగేది అని చెప్పని మనసులో అనుకుని ఎంతో భక్తి భావంతో ఆ తల్లికి గాజులు వేస్తాడు దుర్గాదాసు. ఓ గాజులబ్బి, మంచి మంచి గాజులు వెయ్యాలి నాకు, అబ్బా ఎక్కడ వేయించుకున్నావు, ఎవరా గాజులు వ్యాపారి అని నన్ను అందరూ అడగాలి, అంత చక్కగా నువ్వు గాజులు వెయ్యాలి అని చెప్పి అంటుంది. తప్పకుండానమ్మా, నీకు నచ్చినట్లుగానే నా దగ్గర ఉన్న గాజుల్లో మంచి మంచి గాజులు నీకు వేస్తానని చెప్పని దుర్గాదాసు ఆ తల్లికి గాజులు వేస్తాడు. ఆ శ్రీమూర్తికి గాజులు వేస్తూ కూడా దుర్గా దుర్గా అంటూ జపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ స్త్రీమూర్తి అడుగుతుంది, ఇందాక నుంచి చూస్తున్నాను దుర్గా దుర్గా అంటున్నావు, ఇంతకీ ఎవరా దుర్గా? మీ బంధువులా, మీ స్నేహితులా, మీకు బాగా కావలసిన వాళ్ళ, ఇంతకీ ఎవరా దుర్గా అని అడుగుతుంది. అమ్మా, నేను జపించేది ఆ దుర్గమ్మ తల్లి నామాన్ని, నాకు ఇష్టమైన దైవము ఆ దుర్గమ్మ తల్లి, నేను నిరంతరము ఆ తల్లి నామాన్ని జపిస్తూనే ఉంటాను. మా గురువు గారు చెప్పారు, నీ యోగక్షేమాలన్నీ కూడా ఆ దుర్గమ్మ తల్లే చూస్తుంది, నువ్వు నిరంతరము ఆ తల్లి నామాన్ని జపించు అని. ఇలా మా గురువు గారు చెప్పారని చెప్పి నేను నిరంతరము ఆ తల్లి నామాన్ని జపిస్తూనే ఉంటాను. ఇంతకీ నీ ఒక విషయం తెలుసా అమ్మా, నేను అలా అస్తమాను దుర్గమ్మ నామాన్ని జపిస్తున్నానని చెప్పి నన్ను అందరూ దుర్గాదాసు దుర్గాదాసు అని పిలుస్తున్నారు అంటూ ఆ స్త్రీమూర్తికి గాజులు తొడుగుతూ తన గురించి తాను చెప్పుకుంటాడు దుర్గాదాసు. దుర్గాదాసు చెప్పిందంతా విన్న ఆ స్త్రీమూర్తి, అయితే నువ్వు ఎప్పుడైనా దుర్గమ్మని చూసావా, ఇంతలా నామజపం చేస్తున్నావు కదా అని అడుగుతుంది. అయ్యో, అంతటి పుణ్యమా నాకు తల్లి, నేనేమైనా పుణ్యకార్యాలు చేశానా ఆ తల్లి వెంటనే నన్ను అనుగ్రహించడానికి అని చెప్పి అంటాడు. అయ్యో అలా అంటావేంటయ్యా, దుర్గా దుర్గా అని ఆ నామాన్ని జపించడమే ఎంతో పుణ్యకార్యం తెలుసా నీకు? మరి నువ్వు దుర్గా దుర్గా అంటున్నా గాని ఆ తల్లి దుర్గమ్మ నీకు దర్శనమివ్వనప్పుడు ఇంకెందుకయ్యా ఈ జపాలు అని అంటుంది ఆ స్త్రీమూర్తి. అయ్యో అమ్మా, అవునా, జపం చేయడమే ఎంతో పుణ్యమా, అయ్యో నాకు తెలీదమ్మా, నేను చాలా మూర్ఖున్నమ్మా, నామజపం చేసినంత మాత్రాన్నే ఆ తల్లి దర్శనమిస్తుందంటే నేను మరింత శ్రద్ధగా చేస్తాను తల్లి, తప్పకుండా చేస్తాను అని చెప్పని ఎంతో ఉద్వేగానికి లోనవుతాడు దుర్గాదాసు. వీళ్ళ మధ్య సంభాషణ జరుగుతూనే ఉంటుంది. దుర్గాదాసు ఆ తల్లికి గాజులు వేయడం కూడా పూర్తవుతుంది. అమ్మా గాజులు వేశాను చూసుకోండమ్మా మీ చేతులు అంటాడు. అబ్బా చాలా బాగా వేశావయ్యా, అయితే అబ్బి, ఒక పొరపాటు జరిగింది, నేను ఇంతకీ డబ్బులు తెచ్చుకోలేదు, నీ గాజులు నువ్వు తీసేసుకోలే, మరి నా దగ్గర డబ్బులు లేవు కదా అని అంటుంది ఆ స్త్రీమూర్తి. అయ్యో, అమ్మవారిలా ఉన్నారు తల్లి, మీ చేతికి వేసిన గాజులు నేను తీసుకుంటానా? వద్దమ్మా, ఏమీ పర్వాలేదు, అసలు మీ దగ్గర డబ్బులున్నా గానీ నేను డబ్బులు పుచ్చుకోను తల్లి, మీకు వేసిన గాజులు చాలా నిండుగా అందంగా ఉన్నాయి, చక్కగా అలా ఉంచుకోండి తల్లి అని చెప్పి అంటాడు. సరే గాజులబ్బి, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నేను గాజులు ఉంచేసుకుంటున్నాను, కానీ నీకు గాజులకి డబ్బులు ఇవ్వకుండా మాత్రం ఉండను. నా బదులుగా మా నాన్నగారు నీకు గాజులకి డబ్బులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను. సరే ఒక పంచే గాజులబ్బి, మా నాన్నగారి పేరు ఉమాపద భట్టాచార్యులు గారు, వారిని అడిగి డబ్బులు తీసుకో. మీ అమ్మాయి గాజులు వేయించుకుందండి, మీ అమ్మాయి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మీ దగ్గర తీసుకోమని చెప్పారు, అందుకే వచ్చానండి, నన్ను డబ్బుల కోసం మీ అమ్మాయి గారే ఇక్కడికి పంపించారండి అని చెప్పు. అప్పుడు ఆయన నాకు అమ్మాయి లేదు, అమ్మాయి లేనిదే గాజులు ఎలా వేస్తావయ్యా అని చెప్పి ఆయన దబాయిస్తారు. ఆయన చెప్పిన మాటలు నమ్మకు, మీ అమ్మాయికే వేశానండి, మీ అమ్మాయి గారే నన్ను ఇక్కడికి పంపించారని చెప్పి నువ్వు గట్టిగా చెప్పు. పైగా నేను చెప్పిన మాట కూడా ఆయనకి చెప్పు. మా ఇంట్లో ఉన్న దుర్గామాత విగ్రహం కిందున్న వెండి కుంకుమ భరణిలో ఒక అర్ధ రూపాయి ఉంది, దానిని తీసి నీకు ఇవ్వమన్నానని చెప్పు అని చెప్పని ఆ శ్రీమూర్తి చెప్తుంది దుర్గాదాస్ తోటి. ఇక దుర్గాదాసు ఆ శ్రీమూర్తికి నమస్కరించి ఇక మీరు చెప్పినట్లుగానే వెళ్తానమ్మా మీ ఇంటికి అని చెప్పని వచ్చేస్తాడు. వెంటనే ఆ శ్రీమూర్తి చెరువులో ఉన్న నీళ్లలోకి వెళ్ళిపోతుంది. ఇక ఉమాపద భట్టాచార్యులు గారి విషయానికి వస్తే ఆయన బాగా డబ్బున్నవారు, అలాగే అమ్మవారి భక్తులు. ఆయన తన కులదైవమైన దుర్గమ్మ తల్లి విగ్రహాన్ని ఇంట్లోనే ప్రతిష్ఠించుకుని చక్కగా పూజలు అర్చనలు చేసేవారు. ఇక ఆయన భార్య పేరు అన్నపూర్ణమ్మ. పేరుకు తగ్గట్లుగానే ఇంటికొచ్చిన అతిథులకి ఎటువంటి లోటు లేకుండా భోజనం పెట్టి పంపించేది. వారికి ఒక అబ్బాయి, పేరు శివరాం. ఇది వారి కుటుంబం. ఇక ప్రతి నిత్యము భట్టాచార్యులు గారు పూజ అయిన తర్వాత తన ఇష్టదైవమైన దుర్గమ్మ తల్లి తనకి ఎలా దర్శనమిస్తుందా, మనిషి రూపంలోనా లేక భావన రూపంలోనా, స్త్రీ రూపంలోనా లేక పురుష రూపంలోనా, ఇలా ఏదో ఒకటి ఆలోచించుకుంటూ అలా నిద్రపోయేవారు. వారి ఇల్లంతా కూడా వచ్చిపోయే అతిథులతోటి, భోజనాలతోటి, అమ్మవారి పూజలు అర్చనలతోటి ఎంతో సందడిగా ఉండేది. అయితే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. భట్టాచార్యులు గారి ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది, ఇల్లు గడవడమే కష్టమైపోతుంది. ఇక ఆయన అమ్మవారి పూజకి అతిథుల కోసం అని చెప్పి అప్పులు చేసేవారు. ఆ అప్పులు తీర్చలేక మళ్ళీ అప్పు చేసేవారు. ఇలా అప్పు మీద అప్పు. దాంతో ఆయనకు ఒక రోజు చాలా బాధ అనిపిస్తుంది. అప్పు చేసి డబ్బులు ఇచ్చిన వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు, మనకి ఏది ఉంటే అదే తిందాం, లేదంటే పస్తుందాము, అంతా అమ్మవారి మీదే భారం వేద్దాం అని చెప్పి నిశ్చయించుకుని ఇంకా అప్పులు చేయడం మానేస్తారు. ఈ విధంగా అనుకున్న తర్వాత రోజు భట్టాచార్యులు గారు అమ్మవారిని పూజించి అన్నపూర్ణమ్మని పిలిచి ఏమైనా ఉంటే అమ్మవారికి నైవేద్యానికి తీసుకురా అని చెప్పడంతో అన్నపూర్ణమ్మ చెప్తుంది, ఇంట్లో ఏమీ సరుకులు లేవండి, నైవేద్యానికి కూడా ఏమీ లేవు, కనీసం పిల్లవాడు తినడానికి కూడా ఏమీ లేవండి అని చెప్తుంది. ఏం చేయాలో తోచక మౌనంగా ఉండిపోతారు భట్టాచార్యులు గారు. అన్నపూర్ణమ్మ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో శివరాం శివరాం అని పిలవడంతో తలుపు తీస్తుంది. ఎదురుగా ఒక వ్యక్తి బుట్ట నిండా మామిడి పళ్ళు తీసుకొచ్చి ఇదిగోనండి అని ఇస్తాడు. అవి తీసుకెళ్లి భర్తకిస్తే అవి అమ్మవారి నైవేద్యానికి పెడతారు. ఈ నైవేద్యం పెట్టి పిల్లవాడికి ఇస్తారు. అయితే భట్టాచార్యులు గారు చెప్తారు అన్నపూర్ణమ్మతోటి, ఇవి కేవలం శివరాం కోసం మాత్రమే వచ్చాయి, మనం మాత్రం పస్తుండాలి, ఇది గుర్తుపెట్టుకో అని చెప్తారు.
తర్వాత రోజు శివరాం కోసం పాలు వస్తాయి. ఆ పాలు నైవేద్యం పెట్టి శివరాంకు మాత్రమే ఇస్తారు. ఇక మూడో రోజు పిల్లవాడు నాకు పాలు వద్దు, పళ్ళు వద్దు, భోజనమే కావాలి, ఆకలేస్తోందని చెప్పి గిలగిల్లాడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అన్నపూర్ణమ్మ ఏమీ చేయలేక ఆ దుర్గమ్మ తల్లిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ భట్టాచార్యులు గారు కూడా ఆ దుర్గమ్మ తల్లి వైపు జాలిగా చూస్తూ తనకి ఏమిటి పరీక్ష అని చెప్పి లోపల మథన పడుతూ ఉంటారు. ఈ లోపల తలుపు చప్పుడవుతుంది. బయట ముగ్గురు సన్యాసులు ఉంటారు. అయ్యా, ఇది భట్టాచార్యులు గారి ఇల్లేనా? భట్టాచార్యులు గారు అతిథులకి భోజనం పెట్టి పంపిస్తారట కదా, మేము ముగ్గురము ఈరోజు మీ ఇంటికి భోజనానికి వచ్చాము, మాకు ఆకలిగా ఉంది, వెంట వెంటనే మాకు భోజనం ఏర్పాటు చేస్తే మేము భోజనం చేసి వెళ్ళిపోతామని చెప్పి చెప్తారు. అది విన్న భట్టాచార్యులు గారికి అసలు నోట మాట రాదు. ఇదేంటి పరీక్ష మీద పరీక్ష, ఇంట్లో పిల్లవాడు ఆకలితో ఏడుస్తూ ఉంటే పైగా ముగ్గురు అతిథులు వచ్చి భోజనం పెట్టమని, కష్టాన్ని ఎలా దాటాలి అని చెప్పని బాధపడుతూ ఆ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. అమ్మా తల్లి దుర్గమ్మ, ఏంటి పరీక్ష ఇది, ఇంట్లో పిల్లవాడు ఏడుస్తున్నాడు, పైగా ముగ్గురు అతిథులను పంపించావు భోజనం పెట్టమని, ఏమిటి ఈ పరీక్ష తల్లి అని చెప్పని ఆయన దుర్గమ్మ కాళ్ళ దగ్గర కూర్చుని ఆ తల్లిని వేడుకుంటూ ఉంటారు. ఈ లోపల వచ్చిన సన్యాసులు, అయ్యా మాకు భోజనం పెట్టేది ఏమైనా ఉందా లేదా మమ్మల్ని వెళ్ళిపోమంటారా అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటారు. భట్టాచార్యులు గారు, అయ్యా మీకు భోజనం ఏర్పాట్లు చేస్తాం, ముందు మీరు మంచినీళ్ళు తాగి సేద తీరండి, ఈ లోపల వంట కార్యక్రమాలన్నీ నా భార్య చూస్తుంది అని చెప్పని లోపలనున్న భార్య అయిన అన్నపూర్ణను పిలిచి, అన్నపూర్ణమ్మ వచ్చిన అతిథులకు మంచినీళ్ళు ఇవ్వు, ఈ లోపల భోజనానికి కావాల్సిన సరుకులన్నీ తీసుకువస్తానని చెప్పి చెప్తారు. అయితే భర్త మాట విన్న అన్నపూర్ణమ్మ అయోమయంగా భర్త వంక చూస్తుంది. సరే ఈ లోపల ఏం జరిగితే అదే జరుగుతుందని వెళ్ళి మంచినీళ్ళు తీసుకొద్దామనుకునే లోపల ఒక పిల్లి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ నీళ్ల కుండను తోసేస్తుంది. ఇంట్లో ఇవ్వడానికి నీళ్ల చుక్క కూడా లేదు. ఇదే విషయము భర్తకు చెప్తుంది. ఇక అప్పుడు భట్టాచార్యులు గారు, చిచ్చి ఇదేమి బతుకు, ఇదేమి దరిద్రము, కనీసం మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా లేని బతుకా నాది, నేను బతికి ఉండి ఏంటి ఉపయోగం అని చెప్పని అమ్మవారి దగ్గరున్న పాసాన్ని తీసుకుని పొడుచుకోబోతారు. ఇంతలో తలుపు చప్పుడవుతుంది. ఆ వచ్చింది ఎవరో చూసి మళ్ళీ అప్పుడు వచ్చి లోపలికి వచ్చి చచ్చిపోతాను, ఈసారి ఇంకెవరు వచ్చారో, భోజనం పెట్టమని వచ్చారో ఏం పెట్టమని వచ్చారో అని చెప్పని వెళ్ళి తలుపు తీస్తాడు. ఎదురుగా వచ్చింది దుర్గాదాసు. అయ్యా ఉమాపతి భట్టాచార్యులు గారంటే మీరేనా? మీ అమ్మాయి గారు గాజులు వేయించుకున్నారండి, డబ్బులు ఇవ్వలేదు, మీరు ఇస్తానన్నారని చెప్పని నన్ను మీ ఇంటికి పంపించారు అని చెప్పి చెప్తాడు. అమ్మాయ్యా, నాకు అసలు అమ్మాయిలే లేరయ్యా, నాకు ఉన్నది ఒకే ఒక కొడుకు, లేని అమ్మాయికి నువ్వు గాజులు ఎలా వేసావయ్యా అని అంటాడు. అవునండి మీ అమ్మాయి గారు చెప్పారు, నాకు కూతురు ఎవరు లేరని చెప్తారు ఉమాపతి భట్టాచార్యులు గారు, నువ్వు నమ్మకాన్ని మరీ మరీ చెప్పి పంపించారు. ఇంకో విషయం కూడా చెప్పారండి, మీ ఇంట్లో దుర్గామాత విగ్రహం ఉందట కదా, అందులో ఒక కుంకుమ భరణి ఉందట కదా, అందులో ఒక అర్ధ రూపాయి ఉందట, అది తీసి నాకు ఇమ్మన్నారని చెప్తాడు. అవునా అని చెప్పని వెళ్ళి దుర్గాదేవి విగ్రహం కింద చూస్తే ఒక అర్ధ రూపాయి ఉంటుంది. ఆ అర్ధ రూపాయిని తీస్తే మళ్ళీ ఇంకోటి వస్తుంది. అలా అలా వస్తూనే ఉంటాయి. చాలా అక్షయంగా వస్తున్న ఆ సంపదను చూసి నోరు వెళ్ళబెడతారు భట్టాచార్యులు గారు. తల్లి దుర్గమ్మ ఏమిటి మాయ అని చెప్పని ఆ తల్లికి నమస్కరిస్తారు. ఇంతలో లోపలున్న సన్యాసులు, అయ్యా భట్టాచార్యులు గారు మాకు భోజనం ఏర్పాట్లైనా చేస్తున్నారా లేదా అని అడగడంతో అయ్యా మీరు మాకు కొంచెం వ్యవధి ఇవ్వండి, మీకు తప్పనిసరిగా భోజనం ఏర్పాట్లు చేస్తాం అనే లోపల మళ్ళీ తలుపు చప్పుడవుతుంది. భట్టాచార్యులు గారు ఉన్నారా అని. ఈసారి భట్టాచార్యులు గారు వెళ్ళి తలుపు తీస్తారు. ఎదురుగా ఒక వ్యక్తి నిలబడి, అయ్యా భట్టాచార్యులు గారు, మీకోసం జమీందార్ గారు అమ్మాయి స్వయం పాకం పంపించారు, ఇదిగో అని చెప్పని ఇస్తాడు. అవన్నీ ఒక పది మందికి సరిపడా సామాగ్రి ఉంటుంది. వెంటనే భార్యను పిలిచి భోజనానికి ఏర్పాట్లు చేయమంటాడు. వెంటనే భార్య చకచకా వండి అందరికీ వడ్డిస్తుంది. దుర్గాదాస్ కూడా వాళ్ళతో పాటు భోజనం చేస్తాడు. అప్పుడు భట్టాచార్యులు గారు దుర్గాదాస్ దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు మా అమ్మాయిని చూశానన్నావు కదా, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అని అడుగుతారు. ఆ అమ్మాయి అండి అచ్చు అమ్మవారిలా ఉందండి అంటాడు. ఎక్కడ చూసావో నాకు కాస్త ఆ ప్రదేశం చూపిస్తావా అంటే, రండి నాతో పాటు మీకు తప్పకుండా చూపిస్తానని చెప్పి చెరువు దగ్గరికి తీసుకెళ్తాడు. ఇదిగోనండి ఇక్కడే కనిపించిందండి అమ్మాయి గారు, ఇదిగో ఆ చెట్టు నీడనే కూర్చుంటే నేను గాజులు వేశానండి అని చెప్తాడు. అప్పుడు భట్టాచార్యులు బోరు బోరున ఏడుస్తూ, నాయనా దుర్గాదాసు, నువ్వు గాజులు వేసింది ఎవరికో తెలుసా? సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లికి. నువ్వు ఎంత అదృష్టవంతుడివయ్యా, నీ చేత ఆ తల్లి గాజులు వేయించుకుంది. నేను ఎంతో దురదృష్టవంతుని కాబట్టే నాకు ఆ తల్లి దర్శనం ఇవ్వలేదని చెప్పని బోరు బోరున ఏడుస్తాడు. అప్పుడు దుర్గాదాసుకు కూడా అర్థమవుతుంది, అయ్యో దుర్గమ్మ తల్లి, నేను కళ్ళుండి కూడా నిన్ను గుర్తించలేకపోయాను, నా తప్పు క్షమించు తల్లి, మా ఇద్దరిని అనుగ్రహించడం కోసం ఒక్కసారి దర్శనమివ్వు తల్లి అని చెప్పి ఇద్దరూ వేడుకుంటారు. ముందుగా దుర్గమ్మ తల్లి తన చేతులకున్న గాజులను గలగల్లాడిస్తూ చేతులు పైకెత్తుతుంది. ఇప్పుడు నిరంతరము తన నామాన్ని స్మరించే తన భక్తుల కోసం కదలి వస్తుంది కనకదుర్గమ్మ. తన కోసం కదలి వచ్చిన కనకదుర్గమ్మను చూసి వారిద్దరూ సాష్టాంగపడి, తల్లి దుర్గమ్మ మమ్మల్ని కరుణించి కాపాడంటూ ఇద్దరూ తమ కన్నీళ్లతోటి ఆ తల్లి పాదాలను కడుగుతారు. అప్పుడు ఆ తల్లి వాళ్ళిద్దరికీ చెప్తుంది, మీరిద్దరూ ఇప్పుడు ఇంటికి వెళ్ళండి, సుఖంగా మీ కుటుంబాలతో గడపండి, మీ చివరి దశలో మీరిద్దరూ నన్ను చేరుకుంటారని చెప్పి వాళ్ళకి అభయం ఇచ్చి పంపిస్తుంది. ఆ